బిగ్ బాస్ ఈ రోజు ఎపిసోడ్కి సంబంధించిన మరో రెండో ప్రోమో వచ్చేసింది. మొదటి ప్రోమోలో టాస్కుల్లో హోరాహోరీగా ఆడిన హౌస్ మేట్స్ని తెగ నవ్వించాడు ఇమాన్యుయల్. అందరూ గేమ్ మధ్యలో కూర్చుని ఉండగా సీరియస్గా నా నడుము ఎవరో టాస్క్లో గిల్లేశారు అంటూ ఇమ్ము అన్నాడు. ఈ మాటకి అందరూ తెగ నవ్వుకున్నారు. ఇక ఈ గేమ్లో బ్లూ టీం గెలిచిందంటూ భరణి తీసుకున్న డెసిషన్పై ఇమ్ము ఫైర్ అయ్యాడు. ఈ ప్రోమోపై ఓ లుక్కేద్దాం. బిగ్ బాస్ హౌస్లో యాంగ్రీ హిప్పో గేమ్ నడుస్తుంది. ఇందుకు సంబంధించిన మొదటి ప్రోమో హౌస్ మేట్స్ మామూలుగా కుమ్ముకోలేదు. ఇక తాజాగా వదిలిన రెండో ప్రోమోలో మాత్రం ఇమాన్యుయల్ నవ్వులు పూయించాడు. సంచాలక్ గేమ్లో ఎవరో నా నడుము గిల్లారు, అది ఎవరో మీరు చెప్పాలి అంటూ ఇమ్ము అడిగాడు. ఈ మాటలకి సంచాలక్ భరణి సహా తనూజ, రీతు చౌదరి అందరూ నవ్వుకున్నారు. నా నడుము అంత బాగున్నంత మాత్రాన గేమ్ అడ్డుపెట్టుకుని అలా చేయడం, ఇది నేను పర్సనల్ అబ్యూజ్లా నేను ఫీల్ అవుతూ అంటూ ఇమ్ము అన్నాడు. పక్కనే ఉన్న దివ్య అయితే పడి పడి నవ్వుకుంది. పోనీ ఎవరు గిల్లారో మీకేమైనా డౌట్ ఉందా అని ఇమ్ముని భరణి అడిగాడు. హా, నాకు క్లారిటీ ఉంది, కన్నేసి కావాలని చేసింది ఇదంతా అంటూ ఇమ్ము అన్నాడు. ఇంతలో ప్రూఫ్ ఉందా నీ దగ్గర, నేను నీ నడుము గిల్లానని అంటూ తనూజ సరదాగా చెప్పింది. నాకు సార్ వచ్చినప్పుడు నా నడుము గిల్లినోళ్ళు ఒకరిని చూపించండి, నాకు చాలు, ఇంకేమొద్దు అంటాను అంటూ ఇమ్ము ఇంకా కామెడీ చేశాడు. ఇంతలో భరణి ఈ రౌండ్లో ఎవరు గెలిచారు అంటూ బిగ్ బాస్ అడిగాడు. బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద ఈ పాయింట్ నేను బ్లూ టీంకి ఇస్తున్నాను బిగ్ బాస్ అని భరణి చెప్పేసరికి అందరూ అవాక్కయ్యారు. ఎందుకంటే రెడ్ టీం ఈ గేమ్లో ఇరగతీసింది, కానీ పాయింట్ బ్లూ టీంకి ఎందుకు ఇచ్చారో అర్థం కాలేదు. దాంతో దేన్ని పరిగణనలోకి తీసుకుని విన్నర్ని చేశారు అది చెప్పండి అంటూ ఇమ్ము అడిగాడు. 15-20% బాల్ శ్రీజ హోల్డ్లో ఉంది అంటూ భరణి అన్నాడు. 70% ఉన్నోడు దాటకపోతే 20% వాడు ఎలా పట్టుకుంటే వాళ్ళని పాయింట్ వెళ్ళిపోతుందో అంటూ ఇమ్ము క్వశ్చన్ చేశాడు. నాకు న్యాయం అనిపించింది, నేను చేశాను అంటూ భరణి సమర్థించుకున్నాడు. మేము అక్కడి నుంచి ఈడ్చుకుంటూ వస్తే ఇక్కడికి వచ్చి ఇలా పెడితే ఎలా అవుతుంది అని ఇమ్ము వాదించాడు. ఇది నా ఫైనల్ కాల్ అంటూ భరణి డెసిషన్ తీసుకున్నాడు. ఇక శ్రీజాతో తనూజ, రీతు గేమ్ వ్యూహాలు చర్చిస్తూ, బాల్ వాళ్ళ దగ్గర ఉందనుకో, నువ్వు వాళ్ళ కాళ్ళు చేతులు పట్టుకోవడమే, ఎందుకంటే వాళ్ళు టచ్ చేసి మాది మాది అంటారు కదా అంటూ మాట్లాడుకున్నారు. మొత్తానికి ఇలా నిన్న ఈ రోజు జరిగిన టాస్కులన్నీ కలుపుకుంటే కెప్టెన్సీ రేస్లో నలుగురు నిలిచారు. పవన్ కళ్యాణ్, ఇమాన్యుయల్, రామ్ రాథోడ్, రీతు చౌదరి కెప్టెన్సీ కంటెండర్ అయ్యారు. మరి వీరి నుంచి ఎవరిని కెప్టెన్ చేస్తారో చూడాలి. మరిన్ని లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.